మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోజు నారా బ్రాహ్మణి, నారా లోకేష్ గెలుపు కోసం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓటర్ల వద్దకు వెళ్లి సూపర్ 6 గూర్చి ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ప్రచారాన్ని ముందుకు సాగించారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు మహిళలు అభివృద్ధి చెందాలని అతను ఎప్పుడు ఆలోచనలో ఉంటారని తెలియపరిచారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే బాబు రావాలని తెలిపారు. మీ అమూల్యమైన ఓటును ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు ఉండాలంటూ ఓటర్లు కోరారు.
లేడీస్ చాలా మందిని ఎంప్లాయ్ చేస్తారు. వాళ్ళకి చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు అదంతా చూస్తున్నారు. ఇక్కడ షేడ్ కూడా పెట్టారు. బాగా కష్టపడుతున్నారు కదండి.
Hard work madam.
Hard work.
అంటే మాకంటే అంత అలవాటు.
మీ పేరేంటమ్మా?
మా పేరు ఎర్రాగమ్మ అండి. అంటే నా పేరే ఎర్రాగమ్మ, మా పేరు నాగమణి.
నాగమన్నా? ఓకే. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ? కారం ఎఫెక్టా? ఎలా ఉంది మీకు పరిస్థితి? అలవాటు చేసేసుకున్నారా? ఎంత వేడిలో కూడా ఎంత ఘాటుగా ఉండే కన్నా. మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారమ్మా? ఓకే ఓకే, ఇక్కడే ఉంటారా? ఓకే. ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు మీకు?
అందరికీ ఏమన్నా ఇదివరకు అన్నా క్యాంటీన్ ఉందండి, అట్లా ఏమైనా భోజనం ఉంటే బాగుండేది.
అవును.
ఆ తర్వాత
అవునండి.
ఓ, అవి తీసేశారు ఇక్కడ
తీస్తారు, చాలా
సీఎం అమరావతి
ఉండేవి.
జస్ట్ వాటర్
రాజధాని ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టాం మేడం పక్కన, అవన్నీ తీయించేశారు.
అన్న క్యాంటీన్ పెట్టించారు, ఇప్పుడు అవి కావాలి, అవి తీసేశారు.
ఆ టైంలో వీళ్ళంతా ఫుడ్ తినేవాళ్ళు చక్కగా.
అరే,
ఇక అక్కడి నుంచి లేవు.
టిఫిన్ బాగుండేది.
క్వాలిటీ అదంతా బాగుండేది.
అసలు భోజనం లేదండి ఇప్పుడు వాళ్ళు తెచ్చుకోవాలి.
ఓకే, గుడ్. అది తప్పకుండా నేను లోకేష్ సార్ చెప్తానండి, అది తప్పకుండా తీసుకుంటాను సీరియస్గా.
భోజనం వాళ్ళు పెట్టించి
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అలా ప్రిపేర్ చేసి పంపించేవాళ్ళం మేడం.
అవును,
పక్కనే చక్కగా వీళ్ళంతా వర్క్ అయినాక చేసేవాళ్ళు, హ్యాపీగా ఉండేది.
అదే.
ఇప్పుడు అది లేదు కదా అని
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇంట్లో నుంచి పొద్దున్న తీసుకొస్తున్నారండి.
అవునండి, ఇంట్లో మరి కష్టమేనండి.
కష్టం కదండి. మరి 9ంటికి ఇక్కడ రావాలంటే ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకుని రావాలంటే చాలా కష్టం.
అవునండి, కష్టమే.
తప్పకుండా దాని గురించి నేను చూస్తానండి.
ఒకటి పబ్లిక్ టాయిలెట్స్ ఒకటి అండి, అసలు ఇండస్ట్రీ ఏరియాలో ఎక్కడా లేవు పబ్లిక్ టాయిలెట్స్ ఆల్సో లేవు ఇక్కడ.
ఓకే, మరి లోపల లేవండి?
అంటే ఇక్కడ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసినవి.
లోపల కానీ వేరే వాళ్ళకి ఒక వెళ్ళటానికి.
ఇన్ఫాక్ట్ ఇంతమంది లేబర్ వస్తారు, బయట లారీ వాళ్ళు వస్తారు, వాళ్ళ వర్కర్స్ వస్తారు, ఎవరికైనా కానీ ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ దాకా వెళ్ళాల్సింది.
ఓకే, మీరు రావాలన్నా కూడా మీ ఇల్లు ఇక్కడే ఉన్నాయా లేకపోతే దగ్గరలోనే?
కొంచెం దగ్గరలో 1 కిలోమీటర్.
ఓకే,
దూరం వాళ్ళు రావాలంటే ప్రొవైడ్ చేస్తారు.
వీళ్ళందరికీ కూడా సూపర్ 6 వర్తిస్తుంది మ్యామ్.
అవునవును, కరెక్ట్. మీకు తెలుసా అండి సూపర్ 6 గురించి?
బాబు షూరిటీ మనం ఇంటింటికి వచ్చి ఇచ్చామే అవి. 18 సంవత్సరాల నుంచి నిండిన ప్రతి మహిళకి 50 సంవత్సరాల లోపు వాళ్ళకి 1500 నెలకి, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు.
ముఖ్యంగా వాళ్ళు మీ పిల్లలందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో 15,000 రూపాయలు వస్తాయి.
తల్లి వందనం కింద
సో అవన్నీ మీరు తప్పకుండా యూజ్ చేసుకోవాలి. ఉచిత బస్ ట్రాన్స్పోర్టు, గ్యాస్ సిలిండర్లు అవన్నీ మీరు తప్పకుండా ఆలోచించాలి.
3 గ్యాస్ సిలిండర్లు. బాబు గారు వస్తే 4,000 రూపాయలు పెన్షన్.
అవునండి, మేము అదే కావాలి కోరుకుంటున్నామండి. అదే మేము కూడా బాబు గారు రావాలని.
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇచ్చే ఆయన, అది మీకు తెలిసిందే. మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు. సో తప్పకుండా మీరు ఆలోచించాలి, మీరు బాగుపడాలి.
అవునండి, బాబు గారే రావాలి మేము.
మన మంగళగిరి మహిళలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి.
అవునండి.
మీరు కూడా చాలా బాగుపడాలి. మీరు చెప్పింది నేను చూసుకుంటానండి. అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ 4 ఉన్నాయి ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు. ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను. మీరు జాగ్రత్త చూసుకోండి అయితే. Thank you. See you అండి. Hello, nice to see you.
అవునండి, ఇచ్చండి, మాకు ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా
అట్లానే.
తప్పకుండా పాస్ అయిన వాళ్ళందరికీ వస్తుందండి.
వాళ్ళకి వాళ్ళు అక్కడ గ్రైండ్ కానీ లేకపోతే దీన్ని ముక్కలు చేస్తారు.
ఓకే ఓకే,
పిజ్జా
పిజ్జా కటింగ్ చేసి దగ్గర నెక్స్ట్ పోతారు.
అవునండి. ఓకే Okay okay okay. ఎన్ని గంటలు చేస్తారండి లేడీస్ ఇక్కడ?
8 hours అండి, 9 to 5 hours, మధ్యలో 1 hour
అవునండి, అక్కడే ఘాటు తగ్గిపోతుందా?
ఇక్కడ. అంటే ఇది మా అందరికి హ్యాబిట్ అలవాటు అయిపోయింది మేడం.
అవును.
మామూలుగా అయితే జనరల్ పబ్లిక్ మిరపకాయలు అమ్ము అంటారు.
లేడీస్ ఎందుకండి స్పెసిఫిక్గా?
అంటే ఫర్ గ్రేడింగ్ కదా మేడం, అంత కష్టమే ఉండదు మేడం.
అదే అదే కరెక్ట్.
ఒకసారి సమ్మర్లో కొంచెం ఇబ్బంది.
బాగానే షేడ్ పెడుతున్నారు మీరు. అందరు ఇక్కడ లోకల్గానే వస్తున్నారండి.
అంత లోకలే madam. We are supplying butter milk and cool drinks also.
Good.
Daily కనీసం 20-30 మెంబర్స్ లేడీస్కి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది మేడం, కూర్చొని చేసుకునేది కదా.
Employment madam.
ఏజ్డ్ అయినా కూడా.
ఈ తొడిమలు తీసేదానికి they take it to the home.
అవును, correct.
పొద్దున సాయంత్రం చేసి సాయంత్రం 500 అట్లా.
Okay, work from home లాగా కూడా చేసుకోవచ్చు.
300 అట్లా 300-400 చేస్తారు మేడం.
అడుగుదాం. మీ పేరేంటండి? అమ్మా మీ పేరేంటి?
Only for 5 days.
5 days, ప్రతి వీక్లో 5 days చేస్తున్నారు.
నేను కొత్త మేడం,
ఓ న్యూ can
New candidate,
ఏం ఓల్డ్
మీరు Experience.
new అండి. Sorry for the disturbance. New candidate అండి.
No problem అండి. ఎలా ఉంది కొత్తగా?
పర్లేదండి.
గుడ్, బాగా చేసుకోండి. అండ్ నేనా ఇక్కడే మంగళగిరిలో, మా ఇల్లు.
మీరు ఎక్కడ ఉంటారు మేడం? మంగళగిరిలోనా? అంటే ఏంటి మీరు?
మా ఇల్లు ఓటు గారు. మీరు మిర్చి, మేము కూడా పాలు. సరే, okay, yeah, all the best అమ్మా.
Okay, thank you.
ఓకే, నమస్కారం, all the best.
Kumar
Why not? ఇవి తోడేసినవా అండి?
అవును మేడం.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు? చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళని కూడా.
మేడం
సరే, ఆల్ వెళ్ళమంటారండి ఎటు పక్కన?
దాంట్లో పనులు లేకమ్మా ఈ మిరపకాయలు ఇళ్ళల్లో వేసుకొని కడియాలు తెస్తున్నారు ఆడవాళ్ళు పనులు లేక.
నమస్కారం. ఏంట? చాలా మంది చేస్తున్నారు కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు.
చాలా మందికి అదే పని అయిపోయింది. ఇక్కడ ప్లేస్ సరిపోక 10 మంది కలిసి ఒక ఆట వేయించుకొని కడియాలు తీస్తున్నారు.
మంచిది కదండి. ప్లేస్ ఒకటండి, కొంచెం సేఫ్గా కూడా ఉంటుంది కదా, ఎవరైతే బయటకు రాలేరు.
అస్తమానం తీస్తూనే ఉంటున్నారు, ఏం పనులు లేక, పొలాలన్నీ లేక, కవుళ్ళు లేక చాలా ఇబ్బందులు.
అదే కరెక్ట్. అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చుని, ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికీ.
ఉపాధి కల్పించారండి. అవి కూడా లేకపోతే ఇది కూడా ఉండదు, బయటికి వెళ్లాల్సి వచ్చేది.
అవును,
10 మంది కలిసి ఒక సాట వేసుకొని
అదే కరెక్ట్ కరెక్ట్.
అదే రాజధాని గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల అన్ని కూడా జాబ్స్ ఉన్నాయండి.
అస్తమానం తీయటం.
అవును,
ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బందులు పడి లేడీస్ బాగా ఇబ్బంది పడ్డారు.
లేడీస్ ఇది బాగా కష్టమే కదండి.
ఆ కౌలు రైతులకి కౌలు లేక ల్యాండ్లెస్ పూర్ ఫ్యామిలీస్ కి ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే 2500 తప్పితే కదమాది డైలీ వేజెస్ కూడా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి, ఇంట్లో కూడా జరగని పరిస్థితి.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
కౌళ్ళు కూడా ఇవ్వలేదు.
అదే.
గత 5 సంవత్సరాలు బాబుగారు ఉండంటే బాగా వచ్చింది.
ఓకే, నిత్యావసరమా?
మేడం, అక్కడ చైర్స్ ఉన్నాయి,
రైట్ రైట్ రైట్.
రోడ్డు దగ్గర.
ఖరీదులన్నీ చాలా పెరిగిపోయాయమ్మా.
చూడండి,
ఎటువంటి
మా వైపు మా బజార్లో అసలు రోడ్డు అంటూ లేదండి.
రోడ్డు లేక మరి చండాలంగా
రోడ్లు లేవా?
అసలు ఎంత అసహ్యంగా ఉందంటే అంత అసహ్యంగా ఇబ్బంది పడిపోతున్నాం.
ఉందండి. మరి అసలు పిల్లలు కూడా నడుస్తా కూడా ఇదిగా ఉంది, ఇబ్బందిగా ఉంది.
ఏమండి, నేను మాట చెప్పనా విత్ your permission ma'am?
తప్పకుండా చెప్పండి.
లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు 23,000 కిలోమీటర్లు వేశారు.
మాకు అసలు పట్టలేదు.
పోయినసారి గెలిచి ఉంటే సార్ విషయం వేరుగా ఉండేది.
ఇప్పుడు మనం రేపు గెలిపిద్దాం, మనకు కావాల్సినవి అన్ని మనం అడుగుదాం,
మీకు తెలుసుగా మేడం, మా రోడ్డు చూసారుగా,
మా ఎర్రబాలెం గ్రామంలో
తప్పనిసరిగా చేద్దామండి. మన గవర్నమెంట్ లేదుగా,
ఎంతమందికి చెప్తున్నారు.
తాగునీరు
అందుకని 5 ఏళ్ళు చేయలేకపోయాం.
పోయినసారి కూడా బాబు గారే మా ఎర్రబాలెం గ్రామంలో.
తాగునీరు అదంతా ఎలా ఉందండి?
వాటర్ ఫెసిలిటీ లేదు మేడం.
లేదు, బాగా
అది
వాటర్ ప్లాంట్ కూడా లేదా ఇక్కడ?
తక్కువ వస్తుంది వాటర్ కూడా.
ప్లాంట్ ఉంది కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువైపోయింది మేడం.
ఓకే, అవును
గతంలో 6,000 ఉంటే ఇప్పుడు 20,000 విలేజ్ లో ఉన్నారు ఇక్కడ.
అవును,
వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ పబ్లిక్ కి తక్కువ
వచ్చేటప్పుడు చూసాం కూడా, డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ లేనట్టు ఉన్నాయి.
లేవండి. అవును,
ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు
అక్కడికి మేము చాలా ఫైట్ చేసినా కూడా ఇండస్ట్రియల్ కి ఏపీఐఐసీ ద్వారా కూడా రావాల్సిన ఫండ్ కూడా ఏమి ఇవ్వలేదండి.
ఓకే ఓకే, తప్పకుండానండి, ఇవన్నీ చూసుకుంటాము. నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు. రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకు ముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు, తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు. నమస్కారం.
నేను చెప్పింది కూడా కోడ్ రావటం వల్ల ఆగిపోయింది.
కాదు కాదు మేడం, అది మేడం
కరెక్ట్ కరెక్ట్,
ఈసారి లోకేష్ గారు వస్తే మాకందరికీ మిషన్లు వచ్చి మాకు ఉపాధి కలగాలని మేము
అది కాదు
తప్పకుండా ఇంట్లోనే కూర్చొని మీరు మీకు అందరికీ ఆదాయం వచ్చేటట్టు చూస్తారు నారా లోకేష్ గారు.
లోకేష్ గారిని గెలిపించుకోవాలని.
కాదు మేడం, గత 4 ఇయర్స్ క్రితం కాపు కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం. అంతా అనౌన్స్మెంట్ అయ్యి క్లియర్ చేస్తామని చెప్పి మిషన్లు ఇవ్వలేదు.
అదే అదే,
వాళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళు ఆ 80 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నారు.
అవునండి, అర్థమైంది, తప్పకుండా. యా సరే.
అక్కడ బ్యాగింగ్ అనుకుంటాను.
దేవాంశ్ బాగున్నారా?
బాగానే ఉన్నారండి. Is growing up కదా, సమ్మర్ హాలిడేస్.
తర్వాత వేస్తాం ఇది.
అది బాల్ పార్క్ చేయగలుగుతారా? అంటే చూసి ఐడెంటిఫై చేస్తారు.
ఐడెంటిఫై చేస్తారు. ఒక్కొక్క మిర్చి ఒక్కొక్క టైప్ ఉంటుంది. రింకిల్ టైప్ అయితే ఎక్కువ కలర్ ఉంటుంది, కాశ్మీరీ మిర్చి అని.
ఓకే ఓకే
స్మాల్ చిన్నగా ఉంటే తేజ మిర్చి, మన గుంటూరు ఫేమస్
స్పైసీగా ఉంటాయి.
ఓకే, అదే అదే,
తేజ మిర్చి, ఘాట్ ఎక్కువ ఉంటుంది.
ఓన్లీ అది నాన్ వెజ్కి వాడికి వాడతాం.
బిర్యానీ కోసం స్పెషల్గా ఉంటుంది.
అవును కరెక్ట్. అవన్నీ ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా చాలా ఫేమస్ అయిపోతున్నాయండి.
గుంటూరు మిర్చి ఇది వన్ ఆఫ్ the famous. ఈ మధ్య కొంచెం
అవును. సో అవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొస్తారు.
అవన్నీ కూడా వచ్చిన తర్వాత ఇట్లా ఇక్కడ చేసిన తర్వాత పౌడర్ ఇక్కడ రాసి ఇలాగా ఇట్లా పోస్తాం ప్లాట్ఫామ్ మీద.
ఓకే ఓకే ఓకే,
స్ప్రెడ్ చేస్తే కొంచెం వేడి, చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి కదండి మేడం, అవి క్లీన్ చేయడం కోసం ఇక్కడ వైబ్రేటర్ అని ఉంటుంది మేడం, క్లీనింగ్ క్లీన్ చేస్తాం.
అవునండి. ఓకే ఓకే, వైబ్రేటర్తో కిందకి. యా,
కొత్తగా ఇది తింటే క్యాన్సర్ కూడా రాదంటున్నారు మేడం.
అదే ఎంత స్ట్రాంగ్ అంటే వైరస్ బ్యాక్టీరియాస్ కూడా చనిపోతాయి అంటున్నారు కదండి.
ఇక్కడ దీంట్లో నుంచి బయటకు వస్తుంది ప్రాసెస్. ఇట్లా ఫైనల్గా ప్యాక్ అయ్యేసరికి ఇట్లా ఫైనల్ కలర్ ఇది కూరకారం అని ఐటీసీకి ఆల్మోస్ట్ ఐటీసీ కాంపిటేటివ్గా చేస్తానికి ట్రై చేస్తాం.
ఓకే, మందేనండి brand? Oh okay okay, nice nice, very nice. మన బ్రాండ్ ముందు నుంచి ఉంటుందా అండి?
గుంటూరు
ఓ గుడ్ గుడ్, తదాస్తు, నైస్. రెండు వెరైటీస్. ఓ ఇది చిల్లీ పౌడర్
ఇది కూరకారం అండి. దీంట్లో అంటే మనకి సాంబార్లో వాటన్నిటి కోసం ఈ ధనియాలు ఇవన్నీ మిక్స్ చేసి డైరెక్ట్ ఇప్పుడు గుంటూరులో హైటెక్ సిటీ టైప్లో అందరికీ రెడీమేడ్ యూస్ కోసం.
ఒక మిక్స్ లాగా ఇచ్చేస్తున్నారు.
ఇదివరకంటే దంచి పంపించేవాళ్ళు కదండి, ఇప్పుడు ఇక్కడే మన దగ్గర ఇక్కడ లేడీస్తోనే మా లేడీస్ వీళ్ళందరూ కలిసి చేస్తూ ఉంటారు.
సో ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు? ఇక్కడే చేస్తున్నారా? ఓకే ఓకే. ఓ ఇది ఎక్కువ చేస్తే చాలా మంచిది, వాళ్ళు కూడా value addition.
అవును, ఇది ఫస్ట్ మా అమ్మగారు చేశారు ఆ రెసిపీ, ఆ తర్వాత ఫాలో చేస్తాం, అందరికి బాగా నచ్చింది.
Very nice, very nice, good good.
మొత్తం లేడీస్ వర్కరే ఉంటుంది మేడం. మ్యాక్సిమం ఆ బస్తాలు మోసేది తప్పితే మిగతాదంతా ladies employment.
అవునండి, super super. Should be very proud.
Thank you.
ఎంతమంది లేడీస్ కి ఆదాయం వచ్చేటట్టు చేస్తున్నారు. It's very nice.
Even corona టైంలో కూడా చాలా వర్క్ ఫ్రమ్ హోమ్, ఇప్పుడు మీరు అన్నారు చూసారా వర్క్ ఫ్రమ్ హోమ్, ఇక్కడ బస్తాలు తీసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళకి తుడాలు తీసుకొని నైట్ అప్పుడు చెప్తారు.
అవును, నైస్.
దానివల్ల మీకు ఈవెన్ 4-5 యూనిట్స్ ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నాం.
ఇప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా మేలు, వాళ్ళు ఇంట్లోనే కూర్చొని చేసుకోగలుగుతారు.
మినిమం 15-20 thousand per yes
యా, convenient గా, security issues లేకుండా, ఏం లేకుండా. గుడ్ అండి, చాలా బాగా చేస్తున్నారు.
thank you. ఇది స్పెసిఫిక్గా పచ్చడి, అది కాశ్మీరీ మిర్చి అంటారు చూసారు, ఇట్లా red Pure spice రెడ్గా ఉంటుంది బాగా.
పచ్చల కారం, correct correct correct. కుంకుమ లాగా రెడ్ గా ఉంది.
కుంకుమ ఆల్మోస్ట్ అట్లనే అనుకోవచ్చు.
ఓకే సరే, పెడతారు.
మంగళగిరిలో ఆల్మోస్ట్ 800 ఎకరాలు ఇచ్చారు మేడం.
జాగ్రత్త.
చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం.
800. అవునండి,
ఇంకా లోకేష్ బాబు గారికి, పెమ్మసాని గారికి, సైకిల్ గుర్తు కోటేసి గెలిపించుకుందాం.
అదే చంద్రబాబుని గెలిపించుకుందామని. అవునమ్మా.
ఓకే, కలిసి మనం పనిచేద్దామండి. ఓకే, సరేనండి, thank you.
సరే అమ్మా, సరే మంచి తల్లి అమ్మ.
అందరికీ నమస్కారం. మీ అందరినీ చూడటం చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం.
మీరందరూ చాలా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అదే లోకేష్ గారి కోరిక.
మంచిదమ్మా, నువ్వు బాగా లోకేష్ గారు సంతోషంగా నీ కుటుంబం చాలా సత్యం చల్లగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి.
Thank you అండి, thank you, thank you.
నేను 40 సంవత్సరాల నుంచి టీడీపీ అండి మా మామయ్య గారు.
అవునండి,
కొలకలూరు గ్రామం. మీ మామయ్య గారు కూడా వచ్చారు మా ఇంటికి, చంద్రబాబు.
thank you, thank you, thanks అండి, thank you, thank you.
చిన్న cake cutting madam, బాబు గారు బర్త్డే.
ఓహో, so nice,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Chandrababu Naidu garu. Happy
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భువనేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రాహ్మణి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
Thank you అండి, thanks a lot. Sir కూడా చెప్తాను, చాలా సంతోషంగా ఉంటారు. ఓకే, thank you. నమస్కారం, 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 నమస్కారం.
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్. మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి. మాట్లాడినా
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ, కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళల సిచ్యువేషన్, వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది.
ఇండస్ట్రియల్ ఏరియా,
వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఇక్కడ అన్న క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
పబ్లిక్ టాయిలెట్,
పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్, త్రాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి, ఇక్కడున్న మహిళలకు అందరికీ మంచి మంచి పథకాలతో గత 4.5 సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి, తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ 29 ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు. అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ, మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం, ఎర్రబాలెంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఎర్రబాలెం,
మేడం, చాలా మంది చాలా మంది వయసు అయిపోయింది అంటారు మేడం, చాలా మంది వయసు అయిపోయింది బాబు గారికి అంటున్నారు. ఇవాళ ఎలా ఉన్నారు ఆయన? మెంటల్ స్ట్రాంగ్ ఎలా ఉన్నారు?
చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాంశ్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన, దేవాంశ్ కన్నా కష్టపడే ఆయన. ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు, ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు. ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు. సో అందులో సందేహమే లేదు. మాకన్నా ఎక్కువ కష్టపడతారు, ప్రజల కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.
మహిళలకి ఏం ప్రధానంగా హామీ ఇచ్చారు వాళ్ళు? మీకు ఏం సమస్యలు చెప్పారు? మీరు ఏం హామీ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు, మహిళలకి ఎక్కువ గౌరవం ఇచ్చే ఆయన. ఇప్పుడు చూసుకుంటే డ్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన. అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, మెడికల్ కానివ్వండి, భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే, ఇచ్చింది ఆయనే. అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే. సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మన బాబు సూపర్ 6 గురించి మనకు తెలుసండి. మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యం దానికోసం 15,000 రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా 18 to 59 సంవత్సరాల మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు వచ్చేటట్టు చూస్తున్నారు. ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేటట్టు కూడా చూస్తున్నారు. అదే కాకుండా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేటట్టు చూస్తున్నారు. అదే కాకుండా అలాంటి యువతి యువకులకి కలలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేటట్టు గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చేటట్టు చూస్తున్నారు. సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు, అది కూడా యువతుల గురించి చాలా ఎప్పుడు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు.
మేడం, టీడీపీ మహిళలు పెద్దపీట వేస్తున్నారు. ఇప్పుడు 3 చోట్ల కూడా మహిళల మీద వేస్తున్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు కానీ హిందూపురంలో కానీ, ఇలా లోకేష్ గారు మంగళగిరిలో, అలా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. మహిళల మీద పోటీ చేస్తున్నారు. దాని గురించి మీ అభిప్రాయం? జగన్మోహన్ రెడ్డి
మంచిది కదండి, మంచిది.
Fight is
madam, ఇప్పుడు వాళ్ళ మీద పోటీ చేస్తున్నారు.
అవును, మహిళలైనా ఈ సొసైటీలో మహిళలైనా పురుషులైనా ఒక సమానమేనండి. అందుకే మేము కాలేజీల్లో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు వర్క్ లో కానివ్వండి, మహిళలు చాలా బాగా పైకి వస్తున్నారు, పురుషులు కూడా చాలా బాగా పైకి వస్తున్నారు. సో అందులో ప్రాబ్లం ఏం లేదండి. Thank you,
గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
thank you, thanks, thanks.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టి.